కోబ్రా ఏ మరసంగప్ప.
ఇడిచే ఇడిచే.
హలో గాయ్స్, మీరు చూస్తున్నది ఇండియా స్పెక్టికల్ వెనమస్ కోబ్రా. చాలా బిగ్ సైజులో ఉంది. ఇలాంటి పాములతో చాలా జాగ్రత్తగా ఉండాలా. అన్న వాళ్ళ నర్ నర్సరీలోన ఇప్పుడు ఇది రావడము ఐదు ఆరు పాము అవుతుంది. అన్న ఫోన్ చేస్తూనే ఉన్నాడు, వస్తూనే ఉన్నాయి. అన్నకే ఆసరికి వచ్చింది నాకు ఫోన్ చేయలేక. ఇలా పాము లాంటి చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలా. ఎక్కడైనా ఉంటే మా లాంటి snake క్యాచర్లకు ఫోన్ చేస్తే మేము వెంటనే వచ్చి రిస్క్ చేసి స్వచ్ఛమైన అడవిలో వదిలిపెడతాం. మా వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి పాములతో చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలా. ఎక్కడైనా ఉంటే కూడా, ఎందుకంటే ఫోన్ చేస్తే మేము వెంటనే వస్తాము. ఈ పాము ఇది ఎమ్మన్నే కొరికిన ఎమ్మన్నే కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి పోయేది మంచిది. ఈ కళ్ళలేక చెట్టు వేయించుకునేది అది ఇది పని చేయదు. ఎందుకంటే మీ జాగ్రత్తలు మీరు ఉంటే బాగుంటుంది.
కోబ్రా ఏ మరసంగప్ప. నీ ధైర్యమే నీ ధైర్యమే ధైర్యం పారు నీ ఆడ. అది చూడుగా, అది అరిసి అరసానికి ఉత్తర బంద్ అవుతుంది.
నువ్వేం
సుమారు మింగేది కదా దాన్ని.
నడుము వరకు మింగేదే.
అవు ఎలబడితే కప్ప కూడా తేమ తేమ అవుతుంది అది. ఇప్పుడు ఇడిస్తే మింగుతుంది అది అన్న.
ఇడిచిపెట్టి పోతుంది.
మనం ఆ వేసుకొని తిని ఆ,
ఆవులు వేసుకొని తుమ్మిసినట్లు ఇంకా అది. ఇంకా కన్నీ అయిపోయింది దాన్ని. ఇడి చెప్పు చెప్ప.
ఏ ఎద్దు అది.
ఈడ ఉంది లాకప మింగింది అది.
పెద్ద లావు కప్ప అది.
మీ నర్సరీలో దండి కోసం దీనికి చూసుకోను.
అవ్వప్ప పక్కలేదు పక్కలేదు.
నువ్వేం మనిషిలే. మళ్ళీ మమ్మల్ని.
ఏమి ఎత్త అది కక్కేది ఆడే ఉండదు
కాదు కక్కిందా? కక్కినాక హుషారైంది, కక్కకుంటే ముగ్గు ఉంటుండే.
కదా, ఆడే ఉండదు చూడు.
ఏంది కక్కింది?
కక్కితేనే అది మొబ్బు ఇడుస్తుంది.
ఉమ్, హుషారు.
కప్ప
ఆ?
అందరూ ఉన్నారు నీకైనా. వాటి మీద ప్రేమ ఎక్కువ ఉండదు పాపం. ఐదు రోజులు తెల్ల రోజు.